ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్గా నాకు మొదటి గురువు మా నాన్నగారు, ఆయన టీచర్. ఆయన నేర్పిన సంస్కారమే నన్ను ఈ విధంగా నడిపిస్తుంది. నాకు ఎక్కడ ఏది కనబడ్డా సాయం చేయాలన్నా ఆ కోరిక రావడం, లేకపోతే ఆపదలు ఉంటే నేను తొందరగా పోయి పోవడం, ఇవల్ల వచ్చింది మా నాన్నగారి నుంచే. ఆయన నా మొదటి గురువు. తర్వాత చాలామంది అనుకుంటున్నారు, ఇక్కడ విద్యార్థులు ఏమనుకుంటున్నారు, సార్ వాళ్ళు చెప్పింది కూడా టీచర్ ఒకటే గురువు అని అనుకుంటున్నారు. టీచర్ ఒకటే గురువు కాదు. మనకి ఎవరైతే మంచి మంచి మాటలు చెప్పారో, మంచి మాటలు చెప్పి మనని ఒక సంస్కారవంతంగా ముందుకు నడిపిస్తారో అతను మన గురువు. అలాంటి గురువులు ఎప్పుడు తారసపడతాడంటే, మనము చదువుకొని బయట పడ్డ తర్వాత మన జీవిత గమనంలో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క గురువు తగులుతుంటారు. మంచి చేయడానికి ఒకటి చెప్తూనే ఉంటారు, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి అని. అప్పుడు ప్రతి ఒక్క గురువు నా విషయంలో ఈ స్పోర్ట్స్ నేను చాలా మందికి ఇక్కడ అంతా చాలా మందికి ఈ ఏరియా మొత్తం తెలిసిందంటే గుండాల రవన్న. ఎలా తెలుసు అంటే ఒక ఆటల నుంచే. ఆ ఆటలు నేర్పిన గురువు నాకు మాణిక్యరావు సార్. ఆయన అంటే నాకు ప్రాణం. అతని చనిపోయి స్వర్గంలో ఉన్నాడు. అతనికి అతని పాదాల చెంతన నా తల పెట్టి నమస్కారం చేస్తున్నా అతనికి. అతని నుంచి నేను ఇంత గౌరవం పొందుతున్నా. తర్వాత వచ్చి ఒక్కొక్క సార్ నుంచి నేను నేర్చుకున్నది సేవాభావం. ఒక్కొక్క సార్ నుంచి ఒకటి. మాతో ఒక సార్ ఉండేవాడు, ఆసిరెడ్డి సార్ అని. ఆయన సైన్స్ సారు, కాన్కుర్తి ఇప్పటికి కూడా ఉంటాడు ఆయన. నేను మా ఇంటి దేవుడు అక్కడే ఉంటాడు. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆ ఇంటి దగ్గరికి పోయి ఆయన పాదాలను నమస్కారం చేసి వస్తుంటాను నేను. ఆయన ఎలా చేసేవాడంటే, అక్కడ ఎవరన్నా పిండగంప ఉంటుంది, ఎత్తుకుంటా లేకపోతున్నారు, చక్కగా క్లాసులకి వెళ్ళి, అప్పుడు మనకు కంపౌండ్ లేకుండే క్లాసులకి వెళ్ళి పోయి తీసుకుపోయి ఎత్తేవాడు. సార్ ఏంది ఈయన ఎత్తడమేంది ఇలా నేను ఆలోచించేవాడిని. అంటే ఆయన బోధన నేను మన టీచర్ అంటే మన సార్ ఏదైనా పని చేస్తుంటే సార్ చేస్తున్నారా మనం ఎందుకు చేయకూడదు అంటే ఆ భావన వచ్చేది నా లోపల. అలా ఆయన నుంచి కొన్ని నేర్చుకోవడం. తర్వాత ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మామూలుగా చేస్తున్నప్పుడు ఇక్కడ గురువాడ బాలరెడ్డి అని సర్పంచ్ అయ్యింది ఒక ఆయన మన దగ్గర సర్పంచ్ ఉండే. ఆయన సర్పంచ్ అయినాక కూడా ఎద్దుల పెండ తీసేవాడు, బర్రె పెండ. ఆయన దగ్గర కావలోళ్ళు ఉండేవాళ్ళు, కావలతో తీపించేవాడు. ఏందన్నా నువ్వు ఇది నీవేందన్నా నీవు ఇట్లా అన్నానేవాడు నేను ఆయనని. అన్నా నీవేందన్నా ఇది తీసేవాడు.
నీకు తోట కావాలని ఉన్నారు కదా. కాదు తమ్మి, మన పని మనం చేసుకోవాలి. మన ఎదుగుదలకి ఇది ఒక మంచిగా పనికి వస్తుంది. అలా అంటే ఒకరొకరి నుంచి, ప్రతి ఒక్కరు మన గురువే. ఒకరి నుంచి నేర్చుకునేటప్పుడు గురువే. ఎప్పుడు కూడా విద్య ఇక్కడ స్కూల్ బయటకు వచ్చినప్పుడు మనకి ఇలా ఎలా గురువులు అవుతారని చెప్పేశాను. ఇప్పుడు మన స్కూల్లో వచ్చేస్తే ఏ సార్ కానీ కొట్టాలన్న ఆలోచన ఎవరికి ఉండదు. విద్యార్థిని కొట్టాలన్న ఆలోచన ఎవరికి ఉండదు. ఎందుకంటే మామూలు కొడితే రేపు నేర్చుకొస్తాడు, ఆ భయం అనేది ఉంటుందని మాత్రమే. అదే కొట్టిన తర్వాత సార్ ఎంత బాధపడుతుందని మీకు తెలియదు. వాడిని కొడితే కదా, వాడిని కొడితే కదా, వాడిని ఎందుకు కొడితే కదా, వాడి తప్పు అలా చాలా బాధపడతాడు సారు. ఈ తప్పు గురించి నేను ఒక చిన్న కథ చెప్తా, చిన్న రెండే మాటలు చెప్పేస్తా కథ. ఒక అన్న జైలు పడ్డాడు, జైల్లో పడ్డాడు, ఉరిశిక్ష దగ్గరకు పడ్డది. చాలా సంతోషంగా ఉన్నాడు. వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, నా కొడుకుని ఇడిచిపెట్టండి, అది కాదు ఇది కాదు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళందరూ మీ కోరిక ఏందో చెప్పండి, నీకు లాస్ట్ కోరిక ఏంది, లాస్ట్ కోరిక. ఎస్ఐ గారు అడతాడు, ఆ గన్నిస్తావా సార్ అని అడుగుతాడు. ఎందుకయ్యా అంటే మా అమ్మని కాల్చి పడేయాలి. అందరూ ఉన్నారు షాక్, మీ అమ్మని కాల్చి పడేదే. లేదు సార్, మా అమ్మ ఇప్పుడు ఏడుస్తుంది, నన్ను ఇడిచిపెట్టమని. కానీ చిన్నప్పుడు నేను పక్క ఇంట్లోకి వెళ్ళి చిన్న వస్తువు ఎత్తుకొస్తే ఇది మనకు పనికొస్తుంది రా అని తీసి దాపెట్టుకున్నది. తర్వాత ఇంకోటి ఎత్తుకొచ్చినప్పుడు సంతోషపడ్డది. అలా నన్ను దొంగను తయారు చేసింది మా అమ్మ. కనుక ముందు మా అమ్మని కాల్ చేయండి, తర్వాత నన్ను చెప్పండి. నన్ను సంస్కారవంతంగా తీర్చిదిద్దింది అమ్మ కాదు. అంటే అక్కడ తప్పును అప్పుడు అమ్మ సరిదిద్దితే ఈ రోజు నేను గొప్పవాడిని అయ్యేవాడిని. అందుకొరకు చిన్న తప్పులని, అందుకొరకు ఇక్కడ ఉపాధ్యాయుడు కూడా మీకు ఇక్కడ తప్పును సరి చేస్తున్నాడు అంతే. కొట్టడం అంటే ఒక హాబీ కాదు. ఇక్కడ సరి చేస్తే అక్కడ జైల్లో ఉరి పడేది కాదు. మిమ్మల్ని ఇక్కడ సరి చేస్తే రేపటి నాడు పోలీస్ స్టేషన్కి పోయే అవసరం ఉండదు. ఇక్కడ బెత్తం దెబ్బలు తింటే అక్కడ పోలీస్ దెబ్బలు తినే అవసరం ఉండదు. ఇక్కడ మనం బెత్తం దెబ్బలు తింటే రేపటి నాడు పోలీసు వాళ్ళ చేతిలో లాఠీ దెబ్బలు మనం తినలేం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క సారు కొట్టాలన్న ఉద్దేశం ఉండదు, మీకు తీర్చిదిద్దాలన్న ఉద్దేశంలో చిన్న చిన్నగా మందలించడం, అది కొట్టడం అనదు, మందలించడం అంటారు. నిన్న ఒక అబ్బాయి చాలా పెద్ద తప్పు చేశాడు. ఆ సంతకం అంటే ఫోర్జరీ, అంటే ఒకరు సంతకం చేయడం. ఆ తప్పు అతనికి తెలిసి చేశాడా, ఇంకొకరితో చేపించుకొచ్చాడా, అది పెద్ద తప్పు. రేపటి నాడు ఆ పిల్లగాడు వాళ్ళ నాన్న సంతకం చేయొచ్చు, లేకుంటే బ్యాంక్ బుక్లో సంతకం చేయొచ్చు అనే ఉద్దేశంతోన కొద్దిగా గట్టిగా మందలించింది. కానీ వాళ్ళ నాన్న ఫోన్ చేసి, సార్ ఇట్లా కొట్టడం తప్పు కదా సార్ అంటే వాళ్ళ నాన్నకు సార్ చెప్పాను, ఫస్ట్ మీకు సార్ చెప్తున్నా, మా టీచర్ చెప్పి కొట్టినందుకు, కానీ రేపటి నాడు నీవు ఇలానే వానికి చనువిస్తే నీ ఆస్తిలో కూడా ఫోర్జరీ చేసి వాడు చేసుకొని పోతాడు, అదే ఉద్దేశంతో మందలించింది మేడం అని చెప్పిన.
కనుక ఎవరు కానీ మీకు తప్పు చేస్తుంటే ఏ టీచర్ కానీ ఒప్పుకోదు. ఎందుకంటే నా కొడుకే అనుకొని అక్కడ కొట్టడం మొదలు పెడుతుంది. నా కొడుకు అయితే నేను కొట్టనా, నా కొడుకు అయితే మందలించనా అనే ఉద్దేశం ప్రతి ఒక్క విద్యార్థి ఒక ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయురాలకు ఒక సొంత కొడుకులాగానే భావిస్తారు. ఇక్కడ మీరు చూడండి, మీ తల్లిదండ్రులు ఏ విషయంలో పట్టించుకోరు. గురువు ఒకటి పట్టించుకుంటాడు, గోల్డ్ తీసుకురాకపోతే పట్టించుకుంటాడు, దూక రాకపోతే పట్టించుకుంటాడు, గుండి పోతే పట్టించుకుంటాడు, చినిగిపోతే పట్టించుకుంటాడు, నీ లేసులు పడితే కడతాడు, ప్రతి ఒక్కటి కడతాడు. అంటే అన్ని తానై నిన్ను ఒక సంస్కారవంతుగా నీవు ఇలా ఉండాలి.